హాయ్ అండి, నమస్తే. నేను మీ Lakshmi. Welcome back to our channel Lakshmi kancharana. ఈరోజు వీడియోలో మటన్ బిర్యానీ ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ముందుగా ప్రాసెస్ చూద్దామండి. ఒక పెద్ద గిన్నె తీసుకుని దాంట్లో ఒక కప్పు పెరుగు యాడ్ చేసుకుని, సాల్ట్ సరిపడినంత యాడ్ చేసుకుని, 2 టేబుల్ స్పూన్స్ కారం, 1 టేబుల్ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ ధనియా పౌడర్, హాఫ్ టేబుల్ స్పూన్ జీరా పౌడర్, 2 టేబుల్ స్పూన్స్ దమ్ బిర్యానీ మసాలా, అది నేనే ఇంట్లో తయారు చేసుకున్నానండి. యాడ్ చేసుకుని ఒకసారి కలుపుకుని దాంట్లోనే 2 టేబుల్ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్, అరచెక్క నిమ్మబద్ద యాడ్ చేసుకుని ఒకసారి కలుపుకున్న తర్వాత దాంట్లో మనం ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న మటన్ అనేది యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకుని మటన్ని ఒకసారి కలుపుకుని దాంట్లోకి కట్ చేసుకుని పెట్టుకున్న పచ్చిమిర్చి 4, కొద్దిగా కొత్తిమీర, 2 టేబుల్ స్పూన్స్ నెయ్యి యాడ్ చేసుకుని మంచిగా ఒకసారి కలుపుకుని ఒక గంట పాటు ఫ్రిడ్జ్లో పెట్టి మ్యాగ్నేట్ చేసుకోవాలి. తర్వాత ఒక గిన్నెలోకి ముప్పావు కిలో బాస్మతి రైస్ తీసుకున్నానండి. అది 2 సార్లు వాష్ చేసుకుని కొద్దిగా నీళ్లు వేసుకుని పక్కన పెట్టుకుని అరగంట పాటు నానబెట్టుకోవాలి. తర్వాత బ్రౌన్ ఆనియన్స్ కోసం స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టుకుని దాంట్లో 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ యాడ్ చేసుకుని, నేను 2 ఆనియన్స్ తీసుకున్నానండి పెద్ద సైజువి. అవి ఇలా సన్నగా కట్ చేసి పెట్టుకుని దాంట్లో యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకుని ఒక 10 మినిట్స్కి బ్రౌన్ కలర్ వచ్చేస్తాయండి. ఇలా వేగిన తర్వాత తీసుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత కుక్కర్ పెట్టుకుని దాంట్లో 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ యాడ్ చేసుకుని, ఆయిల్ హీట్ అయిన తర్వాత హోల్ బిర్యానీ ఇంగ్రీడియంట్స్ సహజీరాతో సహా యాడ్ చేసుకుని అవి వేగిన తర్వాత దాంట్లో మనం ముందుగా మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న మటన్ యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్నాక 5 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్ మీదే కలుపుకుంటూ వేయించుకోవాలి. 5 నిమిషాలకి మటన్లో ఉండే వాటర్ అనేది ఇలా పైకి వచ్చి ఆయిల్ తేలిన టైంలో కొద్దిగా ఒక చిన్న గ్లాస్ వాటర్ యాడ్ చేసుకుని కుక్కర్ మూత పెట్టుకుని 5 నుండి 6 విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి.
ఇప్పుడు రైస్ ప్రిపేర్ చేసుకుందామండి. వేరొక గిన్నె పెట్టుకుని దాంట్లో 2 టేబుల్ స్పూన్స్ నెయ్యి యాడ్ చేసుకుని, నెయ్యి హీట్ అయిన తర్వాత హోల్ బిర్యానీ ఇంగ్రీడియంట్స్ యాడ్ చేసుకోవాలి, సహజీరాతో సహా. ఇలా యాడ్ చేసుకున్నాక ఒకసారి వేయించుకుని దాంట్లో 4 లీటర్ల వాటర్ యాడ్ చేసుకుంటున్నానండి. నేను ముప్పావు కిలో రైస్ తీసుకున్నాను. ముప్పావు కిలో రైస్కి 4 లీటర్ల వాటర్ యాడ్ చేసుకుంటున్నానండి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత కొద్దిగా దాంట్లో కొత్తిమీర, 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, సరిపడినంత సాల్ట్ కొద్దిగా ఎక్కువగానే యాడ్ చేసుకోండి. ఇలా యాడ్ చేసుకున్నాక ఒక 5 నిమిషాలకి వాటర్ మరుగుతుంది. ఇలా మరిగిన వాటర్లో మనం ముందుగా నానబెట్టుకున్న రైస్ని యాడ్ చేసుకుని ఒకసారి కలుపుకుని చూసుకోవాలి. రైస్ ఇలా కుక్ అయిన తర్వాత, అంటే 80% కుక్ అయిపోవాలండి. మనం రైస్ని పట్టుకుంటే సగం వరకు విరిగిపోవాలి, అప్పుడు పర్ఫెక్ట్గా కుక్ అయినట్టు. ఇలా కుక్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని దమ్ కోసం కర్రీ కుక్కర్లో కుక్ చేసా కదండి, ఇలా దమ్ కోసం ఒక గిన్నెలో వేసుకున్నానండి. కింద అట్ల పెనం పెట్టుకుంటే అడుగు భాగం మాడకుండా బిర్యానీ చాలా మంచిగా వస్తుంది. ఇలా కింద అట్ల పెనం పెట్టుకుని గ్రేవీ కొద్దిగా తీసుకున్నానండి, పక్కన పెట్టుకోవాలి. దాంట్లో రైస్ ఇలా యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత నేను ముందుగా తీసుకున్న గ్రేవీని ఇలా మధ్య భాగంలో యాడ్ చేసుకుని దాంట్లో కొన్ని బ్రౌన్ ఆనియన్స్ ఇంకా కొత్తిమీర యాడ్ చేసుకుని మళ్ళీ వేరే దానిపైన వేరే లేయర్ కింద రైస్ వేసుకుని దాంట్లో కొత్తిమీర, బ్రౌన్ ఆనియన్స్ యాడ్ చేసుకుని 2 టేబుల్ స్పూన్స్ నెయ్యి వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఆవిరిపోకుండా మూత పెట్టుకుని దానిపైన ఏదైనా బరువు పెట్టుకుని ఒక 25 నిమిషాల నుండి 30 నిమిషాల వరకు లో ఫ్లేమ్లోనే పెట్టి కుక్ చేసుకోవాలి. నేను అరిటాకు పెట్టానండి, నా దగ్గర అరిటాకు ఉంది అందుకే పెట్టా. అరిటాకు ఆప్షనల్ అంతే. ఇలా 25 నిమిషాలు కుక్ చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని ఒక 5 నిమిషాల పాటు వదిలేసి తర్వాత సర్వ్ చేసుకోవడమే. అంతేనండి. ఎంతో సింపుల్గా ఒకసారి మటన్ బిర్యానీ ఇలా తయారు చేసి చూడండి, చాలా టేస్టీగా వస్తుంది.
మటన్ అనేది చాలా మెత్తగా ఉడుకుతుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.